ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు వచ్చేసి కోదండ రామాలయం టెంపుల్కి అయితే వెళ్ళడం అనేది జరిగింది. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైన టెంపుల్. ఒకసారి ఇక్కడ చూడండి, శిల్పాలు ఎంత చక్కగా చెక్కారో చూడండి. ఇక్కడ ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉందంట. ఇక్కడ ఏది మనం మొక్కుకున్నా కూడా ఖచ్చితంగా నె నెరవేరుతుంది అన్నమాట. చూడండి, టెంపుల్ శిల్పాలు ఎంత చక్కగా చెక్కారో. స్లోగా అంతా వాళ్ళు ఎంత స్లోగా ఎక్కినట్టున్నారో అసలు. పురాతనం అంటే చాలా పురాతనమైన టెంపుల్ ఈ టెంపుల్. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఈ శిల్పాలు ఎలా చెక్కారో ఏం లేదు. ఒకసారి మీరే చూస్తే మీకే తెలిసిపోతుంది అన్నమాట, అంటే ఎంత పురాతనమైన టెంపుల్. ఒకసారి చూడండి. అసలు ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్లోనైతే ఇంత బాగా టెంపుల్స్ అయితే ఎక్కడ ఉండదు. మీరు కూడా చూసి ఉండొచ్చు. ఇలాంటి చాలా పురాతనమైన టెంపుల్ నేను వీడియోలు తీసి అప్లోడ్ చేస్తానన్నమాట. ఫస్ట్ ఒకసారి నా చూడండి, ఈ శిల్పాలు ఎంత చాలా చక్కగా చెక్కారో. మొత్తం ఇది బండరాయికే మొత్తం జాయింట్ కాకుండా టోటల్ అక్కడే ఉన్నదన్నమాట. చూడండి ఎంత బాగా ఇక్కడ చెక్కడం అనేది జరిగిందో. కానీ వాళ్ళకి ఎంత ఓపిక ఉండే కావచ్చు అప్పటి వాళ్ళకి. ఎంత స్లోగా అంటే చాలా స్లో స్లో వర్క్ చేసినట్టున్నారు. ఇక్కడ మా సాములు కూడా అందరు ఇక్కడ దర్శనానికి వెళ్ళడం అనేది జరిగిందన్నమాట. చూడండి, అసలు మేము నాకైతే ఈ టెంపుల్ నుంచి వెళ్ళడం అనేది మనసే ఒప్పలేదు. ఎంత శిల్పాలు చూస్తే ఇది వచ్చేసి స్తంభం. ఈ స్తంభం ఎంత బాగుందో చూడండి ఒకసారి, ఎంత బాగుంది బయట నుంచి కూడా. ఎంత పురాతనమైన టెంపుల్ ఇది మీరు చూస్తే ఇమేజ్, ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది అన్నమాట. చూడండి, ఈ టెంపుల్కి వచ్చేసి గోపురం ఎంత ఎంత చాలా బాగుందో చూడండి. ఆ గోపురంకి వచ్చేసి డోర్స్ కూడా ఉండడం అనేది జరిగిందన్నమాట అక్కడ. చూడండి ఎంత చిన్న చిన్న శిల్పాలు ఉన్నాయి అక్కడ. చూడండి, జూమ్ చేసుకుంటూ చూడ చూడండి ఎంత చిన్న శిల్ప శిల్పాలు చెక్కడం అనేది జరిగిందో. చాలా పురాతనం అంటే చాలా పురాతనమైన. అప్పుడు అంత ఓపికగా చేసిండ్రంటే చాలా గొప్ప వాళ్ళు అన్నమాట. ఇప్పుడైతే అసలు ఇంత మిషన్లు ఉన్నా కూడా ఇప్పుడు ఇలాంటి టెంపుల్స్ అయితే చేయడం కట్టడం అనేది జరగదు. మీరు ఎక్కడన్నా చూడండి. కానీ ఈ టెంపుల్ వచ్చేసి నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చింది. చూడండి, మీరు చూస్తేనే అర్థమవుతుంది మీకు ఈ టెంపుల్ వచ్చేసి ఎంత పురాణం టెంపుల్ అని. ఇక్కడ ఒంటి మెట్టు కోదండ రామాలయం అంటారన్న అంట. కడప డిస్టిక్లో ఉంది ఈ ఈ టెంపుల్ వచ్చేసి. మేము శబరిమల నుంచి రాంగా ఇక్కడ దర్శనం చేయడం అనేది జరిగిందన్నమాట. అక్కడ లోపల వెళ్ళాలంటే అసలు బయటకి రావడానికి నాకు మనసు కూడా ఒప్పలేదు. అంటే అంతా చాలా బ్రహ్మాండంగా ఉంది ఆ టెంపుల్. ప్రతి ఒక్క స్తంభానికి అయితే నేను చూడడం అనేది జరిగింది. ఈ టెంపుల్ వచ్చేసి గర్భగుడి.
అంటే ఫోన్ లోపల అలౌట్ లేదు, లేకపోతే అక్కడ స్వామివారిని కూడా చూపించేవాడిని. కాకపోతే అలౌట్ లేదనేసరికి బయటనే మొత్తం వీడియో తీయడం అనేది జరిగింది. నాకైతే చాలా నచ్చింది టెంపుల్ వచ్చేసి. చూడండి అప్పటి రౌతులు కూడా ఎంత చాలా పెద్దగా ఉన్నాయో. ఇక్కడ జనం కూడా ఉన్నారు. ఎంత స్లో ఇక్కడ దర్శనం వచ్చేసి చాలా చక్కగా జరిగింది మాకు. అంటే ఇక్కడనే మేము భిక్ష కూడా చేయడం అనేది జరిగిందన్నమాట. అందుకే మాకు ఇంత టైం ఉండే, లేకపోతే ప్రతి టెంపుల్కి మాకు ఇంత లాంగ్ వీడియో తీయడానికైతే టైం లేకుండా. అక్కడ చూడండి గోపురానికి అయితే ఎలాంటి దర్వాజాలు పెట్టి డోర్స్ కూడా ఉన్నాయి దానికి. చూడండి ఒక వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. ఆ ఫోర్ చూసేసరికి ఆ డోర్స్ ఓపెన్ చేయొచ్చు, లోపల కూడా పోవచ్చు అంట. కానీ మేమైతే ఎక్కడం అనేది జరగలేదు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి శిల్పాలు ఇక్కడ. చూడండి ఎంత చక్కగా దిద్దిండ్రో. ఇలాంటివి అయితే ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే చేయడం అనేది జరగదన్నమాట. మీరు చూడండి ఒకసారి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఇలాంటి వీడియోస్, మీకు పురాతనమైన టెంపుల్ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత ఎంత అంటే ఎంత బాగా చెక్కిండ్రో చూడండి. మీరు ఎంత జూమ్ చేసుకొని దగ్గర నుంచి మరి వీడియో తీయడం అనేది జరిగింది చూడండి. ఇది ఇంత మంచి అంటే చాలా మంచిగా ఉంది ఇక్కడ చూడండి. అంటే స్లో లిస్ట్ కింది నుంచి పై వరకు సేమ్ అలానే ఫినిషింగ్ ఉంది. అంటే ఇప్పుడు మిషన్స్ వర్క్ కానీ ఇంత ఫినిషింగ్ ఉండడం అనేది లేదు. కాకపోతే అప్పుడు ఎలా చెక్కారో ఏమో మనకైతే తెలియదు. కానీ నేను చూస్తే అంటే అయితే చాలా షాక్ షాక్ అయ్యాను. ఎందుకంటే ఇంత మంచి పురాతనమైన టెంపుల్స్ అంటే ఫస్ట్ టైం నేను చూడడం. చూడండి ఎంత బాగుంది అక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఎంత బాగా చెక్కాడు. కాకపోతే ఇక్కడ జైంట్ ఏం లేదు టోటల్. చూడండి ఇక్కడ ఎంత బాగా చెక్కినట్టు జరిగిందో ఈ టెంపుల్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు బయటకైతే వెళ్ళాం చూడండి. కో రాముని టెంపుల్ దగ్గర ఇక్కడ హనుమంతులు ఉంటానంట ఉంటానంటారు చూడండి. ఆ మాట ఖచ్చితంగా నిజమే. ఎందుకంటే చూడండి ఇక్కడ హనుమంతుడు అనేది ఇక్కడ బయట ఉండడం అనేది జరిగింది చూడండి. నేనైతే ప్రత్యేకించి అసలు షాక్ అయిపోయినాను. ఇక్కడ రాము రామాలయం టెంపుల్లో ఖచ్చితంగా హనుమంతుడు ఉంటాడు. చూడండి ఎలా ఉన్నారో అంటే మరి అదే జయ శ్రీరామ్. ఇప్పుడు వచ్చేసి బయట రాత్రి మాకు అక్కడనే చాలా మేము టైం స్పెండ్ చేసినాం అన్నమాట. రాత్రి అయింది. రాత్రి అయ్యేసరికి ఇక్కడ మొత్తం వీడియో తీయడం అనేది జరిగింది. అక్కడనే భిక్ష చేసి చాలా టైం ఉండే, అందుకే వీడియో తీయడం అనేది జరిగింది. జై శ్రీరామ్.